మాది ఇది శాంతినగరు. జగన్ ఉన్నప్పుడు తోగినారు కాలువలు, వెంటనే ఎక్కువ రోడ్లు వేస్తాం, కాలువలు కడతామని వెంటనే వేస్తామని చెప్పి అప్పుడప్పుడు ఉన్న ఇండ్లు కూడా బేస్మటాలు కూడా తీసివేసి మళ్ళా కాలువలు తీసినారు. ఊరు మధ్యలో తీసివేసి కాలువలు కట్టకుండా మురికి నీళ్ళు అందరికీ కలెక్షన్లు ఇచ్చి మురికి నీళ్ళు అన్ని కలెక్షన్లు పెట్టి ఒక్కొక్క ఇంట్లో ఐదు మంది ఆరు మంది పిల్లలు సంసారం చేసే ఇండ్లలో మురికి కాలువలు తీసి ఇలాగనే పెట్టి కాలువ కట్టకుండా అట్టే పెట్టిండ్రు ప్రభుత్వం. ఏ మళ్ళీ ఇటు ఎన్ని రోజులు పెడతారు మమ్మల్ని? ఎన్ని రోజులని మేము ఆసుపత్రులకి పాలైపోవాలా? ఆసుపత్రుల చుట్టూ మేము తిరగాల? ఒక్కొక్క ఇంట్లో ఐదు మంది ఆరు మంది పిల్లలు ఉండరు. అందరికీ టైఫాయిడ్, మర్యాల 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 జ్వరము, ఏ డెంగ్యూ జ్వరాలు, దగ్గులు, జలుబులు పిల్లలు తనకలాడుతున్నారు. మేము సంపాదించిన కూలీ నాలుగు బియ్యం డబ్బులు ఆ పిల్లలకి ఆసుపత్రులకు పెట్టుకుంటున్నాం. మళ్ళీ మాకైతే రోడ్లు ఎప్పుడు వస్తాయి? మాకు ఈ కాలువలు ఎప్పుడు పడతాయి? మేము అందరినీ గెలిపిస్తున్న వరకు మమ్మల్ని ఎవరు పట్టించుకుంటా లేరు. వేస్తాం చూస్తాం అంటుండ్రే కానీ ఎవరు కానీ మా మా గోడు ఎవరు వింటా లేరు, చేస్తా లేరు. మమ్మల్ని ఈ పరిస్థితిలో ఎవరు చూసేవాళ్ళు, ఎవరు పట్టించుకునేవాళ్ళు? మీకు అందరికీ ప్రభుత్వానికి నమస్కారం పెట్టి చెప్తున్నాము. ఇగో మా శాంతినగర్లో కాలువలు అయితే వేయండి, ఇగో రోడ్లు పట్టించుకోండి. మమ్మ పిల్లలు బడికి పోవాలంటే రోడ్లు దాటుకొని ఈ కాలువ దాటుకుని మురికి నీళ్ళు దాటుకొని పోవాలంటే కష్టంగా ఉంది. ఇగో ఆ కాలువ దాటేటందుకు కాలువ కట్టండి, మురికి నీళ్ళు దాటుకొని పోయేటట్టుగా పిల్లలకి మంచిగా సౌకర్యం చేసి మీరు పుణ్యం కట్టుకోమని మేము మిమ్మల్ని ఎంతగానో వేడుకుంటున్నాం. మా గోడు వింటే వింటే మీరు ఇంత ధన్యులు లేరు. మిమ్మల్ని మళ్ళా గెలిపియాలన్న వరకు మేము మాకు మనసు ఒప్పుతుంది. ఇగో అమ్మగారు చూసిపోయినారు కదా, అమ్మగారు గెలిచిన అమ్మగారు చూసినారు, మమ్మల్ని వీడికి వచ్చిండ్రు, వీరు నిలబన్నారు, అయ్యగారు వచ్చిండ్రు, వాళ్ళకి దండం పెట్టి చెప్పినాము. ఆరు నెలల్లో చేస్తామన్నారు, ఇదివరకైంది. ఇక రెండేళ్ళు అయ్యాక వస్తుంది, ఇదివరకైనా చేయలేదు. పద్దెనిమిది నెలలు పంతొమ్మిది నెలలు అవుతుంది అమ్మగారు గెలిచి, ఇదివరకైనా పట్టించుకోలేదు. ఏ మళ్ళీ ఇంకా ఇంకా రోడ్లంతా టౌన్లో అంతా అప్పటికప్పుడు తీసి అప్పటికప్పుడు కాలువలు వేస్తున్నారు. మళ్ళీ మాకెందుకు వేయలేదు? మళ్ళీ మేమేం ఓట్లు వేయలేదా? మాకేం ఓట్లు లేవా? మళ్ళీ ఈ కాలువ పక్కన ఉండే ఇండ్లకి పన్ను కట్టించుకుంటున్నారు, కరెంటు బిల్లులు వేలు వేలు వేస్తున్నారు. మరి మేము రోగాలు చూసుకోవాలన్నా, మీకు పన్నులు కట్టాలన్నా, మేము కరెంటు బిల్లులు కట్టాలన్నా, మళ్ళీ కులాలకు పన్నులు వంద వందంట, రోజుకు వంద అంట, అది మాకు తెలీదు. మాకు ఒక్కొక్కరికి మూడు వేలు నాలుగు వేలు పన్నులు వచ్చినాయి కులాలకి. ఏ ఈ మురికి నీళ్ళల్లో ఉండి మేము ఎంత అగసాట్లు పడుతున్నామో మీరు వచ్చి చూస్తే కదా ఒక రోజన్నా ఉండాలి మా మా జతలో మీరు ఉంటే మేము మా మా పరిస్థితి ఏందో మీకు తెలుస్తుంది. మీరు ఏమన్నా ఏసీలలో ఉండి మీకు తెలియాలంటే ఏం తెలుస్తుంది? మీరు బాగుండే రోడ్లు, బాగుండే కుళాయిలు, బాగుండే కాలువలు పలగొట్టి మళ్ళీ కాలువలు వేస్తుండ్రు. మళ్ళీ బాగలేని కాలువలు మురికి నీళ్ళలో దాటుతుండ్రు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు స్కూల్ పోయేకి కింద పడతా, ముసలి వాళ్ళు ముతుకోళ్ళు అన్నాలు తీసుకొని నర్సలేని వాళ్ళు ఉంటారు కదా, మళ్ళీ వాళ్ళంతా పరిస్థితి ఎట్టా? మన ఈ శాంతినగర్ పనికిరాదా? ఏదానికి పని చేయదా? ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అరవై ఏళ్ళు అవుతుంది ఈ శాంతినగర్ పుట్టి. బైపాస్ వరకు ముందు నుంచి ఉంది శాంతినగర్. కానీ ఆడికి నగర్కు వేసిండ్రు, చిలక నగర్కి వేసిండ్రు, మళ్ళీ ఎక్కడెక్కడ ఊర్లో నాయకులు ఉండే కారంతా పట్టించుకున్నారు. కానీ ఈ ఊరికి నాయకులు లేరు. నాయకులు లేకపోతే మీకు ఓట్లు.